ప్రభుత్వం ఒక సమగ్ర ప్రణాళిక రూపొందించి కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లతో చర్చలకు ఆహ్వానం పలకాలని కేబుల్ ఆపరేటర్ల సంఘాలు కోరాయి. హైదరాబాద్ మీర్పేట పరిధి జిల్లాలగూడ మందమల్లమ్మ కూడలి వద్ద కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లు ధర్నా చేపట్టారు. రెడ్యూస్ నెట్వర్క్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో అసోసియేషన్ అధ్యక్షుడు శేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ, ఇతర అసోసియేషన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనుమతులు లేకుండా కేబుల్ వైర్లను తొలగిస్తున్న ప్రభుత్వ చర్యలపై ఆపరేటర్లు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రంగంలో జీవనోపాధి నడుస్తోందని, కానీ ప్రస్తుతం ప్రభుత్వం అనుమతులు లేకుండా కేబుల్ లైన్లు తొలగించడం వల్ల లక్షల రూపాయల నష్టం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు.
ये जो इंटरनेट बंद करा रहे हैं लोकल ऑपरेटर्स का, बहुत मुश्किल हो रही है। हम जैसे छोटे मोटे ऑपरेटर जो भी है और बड़े भी जो है हमारे से और जो भी मिडिल जो भी है, उन सबको बहुत तकलीफ हो रही है। इंटरनेट कट कर दे रहे हैं हम लोग, बगैर इतने लाके हम लोग आ रहे हैं, लाइट वाले कट कर दे रहे हैं, हम लोग बहुत परेशान हो जाए, हज़ारों लाखों रुपए का नुकसान हो जा रहा है। हम लोग कहाँ से ला के भरेंगे? कई जनों का कोई ऑनलाइन बिजनेस करने वालों का हो रहा, सी सी टी वी कैमरा किससे चलते, इंटरनेट से चलते, हर चीज़ की फैसिलिटीज़ फाइबर से है, पूरा कट कर दिया तो हम कैसा करेंगे?
దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల కుటుంబాలు దీనిపైన జీవనం సాగిస్తున్నారు. మీరు నెట్ కట్ చేయడం వల్ల మాకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు మేము మా కంపెనీలో జాబ్ తీసేస్తున్నారని చెప్పి ఆపరేటర్లు ఆఫీసుల ముంగల్కి వచ్చి గొడవ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకున్నది ఏమిటంటే, మీరు మాత్రం చర్చలు జరపండి, మీరు గైడ్లైన్స్ ఇవ్వండి, ఆ గైడ్లైన్స్ మేము ఫాలో కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ గైడ్లైన్స్ మేము ఫాలో చేయని ఎడల మీరు కేబుల్స్ కటింగ్ చేయడాన్ని చేయండి అని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క కేబుల్స్ కటింగ్ ఆపివేసి ప్రభుత్వం దిగి మమ్మల్ని చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందిస్తారని స్పందించి ఈ తెలంగాణ ప్రజలు ఇక్కడ పుట్టి పెరిగిన మాకు జీవనోపాధి కోల్పోకుండా మాకు సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.